సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to SumanTV news. నేను మీ సాయి. సో మొత్తానికి నోటిఫికేషన్ వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. ఇక కూటమి కానీ వైసీపీ కానీ మిగతా అన్ని పార్టీలు కూడా నామినేషన్లు వేయడానికి సమయం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో వివిధ పార్టీల యొక్క అభ్యర్థుల పూర్తిగా ప్రణాళిక పూర్తయిపోయిందా? ఏపీలో ఉన్నటువంటి వైసీపీ కూటమి అభ్యర్థుల యొక్క క్లారిటీ వచ్చేసిందా? నోటిఫికేషన్ రాబోతున్నటువంటి సందర్భంలో దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ తెలుసుకుందాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో మరికొన్ని గంటల్లోనే నోటిఫికేషన్ రాబోతుంది. ఓవరాల్గా నెల రోజుల వెయిటింగ్కి తెరబడబోతుంది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్కి సంబంధించి అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి పార్టీల అభ్యర్థులు ఇంకా పూర్తిగా ఖరారు అయిపోయినట్ట, ఇంకా మార్పు చేర్పులు ఉన్నటువంటి అవకాశం ఉందా?
అంటే నోటిఫికేషన్కి as per schedule already schedule announcement జరిగిపోయింది కాబట్టి ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది. మొత్తం 7 దశల్లో దేశవ్యాప్తంగా పోలింగ్ జరుగుతుంది. 4వ దశ తెలుగు రాష్ట్రాలకి ఓటింగ్ చేసేటువంటి అవకాశం వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో 2 చోట్ల కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ 18వ తేదీన రిలీజ్ అవుతుంది. బహుశా 10:30 11 గంటలకి రిలీజ్ చేస్తారు. అంటే అక్కడి నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ మొదలైంది. ఇప్పటివరకు ఏంటంటే షెడ్యూల్ మాత్రమే అనౌన్స్మెంట్ అయింది. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నామినేషన్లు స్వీకరించడానికి లైన్ క్లియర్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 2 రాష్ట్రాల్లో కలిపి లోక్సభకి సంబంధించి 42 లోక్సభ స్థానాలకి ఎన్నిక జరుగుతుంది. అలానే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు 175 అసెంబ్లీ నియోజకవర్గాలకి ఎన్నిక జరుగుతుంది. తెలంగాణలో ఒక అసెంబ్లీ స్థానం సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఉంది. సో ఇది మొత్తంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. దాంతోపాటు 4వ ఫేజ్లో 10 రాష్ట్రాల్లో ఓటింగ్ జరగబోతుంది. 10 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలవుతుంది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ 10 రాష్ట్రాల్లో మొదలవుతుంది. సో అంటే మొత్తం 7 ఫేజుల్లో ప్రతి ఫేజ్లో దాదాపు 100 నుంచి 150 నియోజకవర్గాల వారీగా, లోక్సభ స్థానాల వారీగా పోలింగ్ ప్రక్రియను అమలు చేసుకుంటూ నోటిఫికేషన్ దాని అనుసంధాన ప్రక్రియ మొత్తాన్ని కూడా అమలు చేసుకుంటూ ముందుకెళ్తుంది కేంద్ర ఎన్నికల సంఘం. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విషయానికి వస్తే 18వ తేదీన నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ మొదలవుతుంది. అలానే ఈ నెల 25వ తేదీ వరకు నామినేషన్లు సమర్పించాల్సి ఉంటుంది. అంటే లాస్ట్ గడువు 25వ తేదీతో నామినేషన్ల స్వీకరణ గడువు 25వ తేదీతో ముగుస్తుంది. 26వ తేదీన నామినేషన్ల పరిశీలన కార్యక్రమం ఉంటుంది. అంటే నామినేషన్లో ఉండేటువంటి లోటుపాట్లు కానీ పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నామినేషన్ని తిరస్కరించేటువంటి అవకాశం ఉంటుంది.
తెలుసుకో.
అలానే ఏమైనా డాక్యుమెంట్స్, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది ఏప్రిల్ 26వ తేదీతో ఆ ప్రక్రియ కూడా పూర్తవుతుంది. నామినేషన్లు ఉపసంహరించుకోవడానికి కూడా 2 రోజులు గడువు ఇస్తారు. ముందు ఆవేశంగా నామినేషన్లు వేసి తర్వాత ఒక అండర్స్టాండింగ్తో కాంప్రమైజ్ అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి తిరుగుబాటు అభ్యర్థుల బుజ్జగింపులు ఇవన్నీ కూడా 2 రోజులు జరుగుతాయి.
కాంప్రమైజ్ అయిన వాళ్ళు ఉంటారు.
ఏప్రిల్ 29వ తారీఖుతో ఈ ఉపసంహరణ ప్రక్రియ కూడా పూర్తయిపోద్ది. సో 29 నుంచి 11వ తేదీ వరకు ప్రచార హోరు ఇక ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ 2 రాష్ట్రాల్లో కూడా ఆ ప్రచార హోరు కనిపిస్తుంది. తెలంగాణలో లోక్సభ అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్లో లోక్సభ అసెంబ్లీ అభ్యర్థులు.
13వ తేదీన పోలింగ్ ప్రక్రియ ఉంది. పోలింగ్కి ఒక 24 గంటల ముందర ప్రచారాన్ని ముగించాలి కాబట్టి 11వ తేదీ సాయంత్రం 5 గంటల తర్వాత నుంచి ఈ మైకులన్నీ మోగబోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మే 13వ తేదీన ఓటింగ్ చేయబోతున్నారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. ఇక రిజల్ట్ కోసం దేశవ్యాప్తంగా అందరితో పాటుగా మనం కూడా జూన్ 4వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే, మొత్తం అంతా క్లియర్ అయ్యే వరకు.
అవును, ఒకటే తేదీ.
సో ఇది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరగబోయేటువంటి ప్రక్రియ. ఇదంతా కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం ముందుకెళ్ళేటువంటి అంశం.
అవును
ఇక రాజకీయ పార్టీల పరంగా చూస్తే కనుక ముందుగానే కొంత సమయం ఉండడం, ముందస్తు అనేటువంటి భజనతో వీళ్ళు అలర్ట్ అయ్యి ఎక్కడికక్కడ సర్దుబాట్లు దిద్దుబాట్లు చేసుకునేటువంటి కార్యక్రమాలు జరగడం అనేది కొంతవరకు పని తగ్గించి ఉండొచ్చు.
అవును
బట్ ఇప్పుడు బీఫామ్స్ ఇచ్చేటువంటి ప్రక్రియ అంటే నామినేషన్లో పార్టీ అధీకృత అభ్యర్థి, authorised candidate of a political party అనేది ఎలా డిసైడ్ చేస్తారంటే ఆ పార్టీ ఇచ్చేటువంటి బీఫామ్ ద్వారా. సో ఆ బీఫామ్స్ ఎవరెవరికి ఇస్తే వాళ్ళే ఫైనల్గా పార్టీ అభ్యర్థులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అవును
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ 175 + 25 మొత్తం అన్ని నియోజకవర్గాలకి కూడా అభ్యర్థులను ప్రకటించేసింది. అలానే కూటమి నుంచి కూడా 175 + 25 అందరికీ అభ్యర్థులను ప్రకటించారు. అయితే ఒక 3-4 చోట్ల మార్పులు చేర్పులు అనేటువంటి చర్చ కూటమిలో జరుగుతుంది. అదేవిధంగా వైసీపీలో కూడా ఒక 3-4 చోట్ల అభ్యర్థులు మార్చొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు ఫైనల్గా మడమ తిప్పాలా, మాట మార్చాలా వద్దా అనేది ఆ రాజకీయ పార్టీల అధినేతలు తీసుకునేటువంటి నిర్ణయం. అక్కడ గెలుస్తారు అనుకుంటే, లేదా గ్రాఫ్ ఏమన్నా మారింది అనుకుంటే మార్చకపోవచ్చు. పరిస్థితులు తేడాగా ఉన్నాయనుకుంటే కనుక మార్పులు చేర్పులకి ఇది ఇక లాస్ట్ ఛాన్స్. సో దానికోసం మాత్రమే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే మిగతా ఆల్రెడీ ముహూర్తాలు పెట్టేసుకున్నారు. ఇప్పుడు బాలకృష్ణ గారు 19వ తేదీ నామినేషన్ వేస్తారంట.
అవును
అలానే చంద్రబాబు నాయుడు నామినేషన్ ఫిక్స్ అయిపోయింది. Pawan Kalyan గారు ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదు, కానీ దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, దాని తర్వాత జరగబోయేటువంటి బహిరంగ సభ, ఇవన్నీ ఆయన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిది కూడా అఫీషియల్గా ఇంకా రాకపోయినప్పటికీ కూడా వీలైనంత వేగంగా, అంటే ఈ 10 రోజుల్లోనే ఆయన బహుశా 25వ తేదీ లోపు ఆయన బస్సు యాత్ర ముగించేటువంటి ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తున్నారు. సో ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నారు. ఇంకా పైన చూస్తే ఉమ్మడి జిల్లాల పరంగా చూస్తే కనుక ఇంకొక 4 జిల్లాలు మిగిలినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వేగంగా ఆయన కూడా అది పూర్తి చేసుకుని నామినేషన్ల ప్రక్రియ ముగిసేలోపు క్యాండిడేట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కనుక వాటిపైన క్లారిఫికేషన్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. అసలు ఇప్పుడు హడావుడి మొదలయ్యేది ఏంటంటే రెబల్ క్యాండిడేట్స్, ఎక్కడెక్కడ రెబల్ క్యాండిడేట్స్ నిలబడబోతున్నారు, ఎవరెవరు నామినేషన్స్ వేయబోతున్నారు.
అవును
ఈ సమస్య ఎక్కువగా ఏంటంటే కూటమిలో ఉండేటువంటి అభ్యర్థులకు ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసింది. ప్లస్ ఎవరైతే టికెట్ రాలేదో ఇప్పుడు 30-32 మందిని నిరాకరించారు కదా, వీళ్ళందరూ పక్కచూపులు చూస్తూ కొంతమంది టీడీపీలో కొంతమంది కాంగ్రెస్లో సర్దుబాటు చేసేసుకున్నారు.
అవును వెళ్ళిపోయారు, కాంగ్రెస్కి వెళ్ళారు కొంతమంది. అవును
కాబట్టి కాంగ్రెస్లో సీట్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్లో నామినేషన్ వేస్తారు, టీడీపీలో సీట్ వచ్చిన వాళ్ళు టీడీపీలో నామినేషన్ వేస్తారు. ఒకవేళ సీటు పైన ఆశ లేకుండా పార్టీ మారిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రచారానికి, క్యాంపెయిన్కి పరిమితం అవుతారు. అయితే ఇప్పుడు పార్టీకి సంబంధించి మొదటి నుంచి మేము బోయిలం, పల్లకి మోసిన బోయిలం, మాకు అన్యాయం జరిగింది అనుకునేటువంటి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా కూటమికి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లోనే పేర్లు వినిపిస్తున్నాయి. కాబట్టి అక్కడ ఎవరెవరు రెబల్స్గా దిగబోతున్నారు, వాళ్ళని ఏ విధంగా కూటమి కంట్రోల్ చేస్తుంది, వాళ్ళని పార్టీలో కలుపుకోవడం ద్వారా ముందుకు ఏ విధంగా తీసుకెళ్తారు అనేది ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ప్రహసనం మొదలవబోతుంది.
అవును
సో బీఫామ్స్ ఇచ్చి నామినేషన్స్ ప్రక్రియ మొదలైన తర్వాత ఈ రెబల్ క్యాండిడేట్ల నామినేషన్స్ ఈ 10 రోజులు అదే జరిగేటువంటి అవకాశం. అంటే 18వ తారీఖు నోటిఫికేషన్ వస్తే 29వ తేదీ ఉపసంహరణ గడువు ముగిసే వరకు కూడా ఈ తతంగం పైన ఎక్కువ కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది.
అవును, ఈ కన్ఫ్యూజన్ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. కానీ Janasena అయితే రేపు Pawan Kalyan మిగతా 20 మందికి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా తన దగ్గరికి రమ్మన్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్, వాళ్ళందరికీ బీఫామ్లు ఇస్తామని చెప్పేసి. సో అంటే ఎలాంటి మార్పు చేర్పులు లేవనేటువంటి ఒక సంకేతం ఉన్నట్టుగా కనపడుతుంది.
అంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఎవరికీ రాలేదు, బట్ ఏంటంటే ఇంటర్నల్గా ఒక డిస్కషన్ జరిగింది, అందరికీ ఒకేసారి బీఫామ్స్ ఇచ్చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి చర్చ అయితే జరిగింది. బహుశా అలాంటి నిర్ణయం వెంటనే తీసుకుంటారని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే కూటమిలో ఇంకా ఒక 3-4 సీట్లకు సంబంధించి క్లారిటీ రాలా. అలానే బీజేపీ నుంచి కొన్ని క్లియరెన్సెస్ కోసం మొన్న ఒక ప్రపోజల్ పెట్టారు, ఆ క్లియరెన్స్ ఇంకా రాలేదు.
అవును
కాబట్టి ఇవన్నీ రాకుండా వెంటనే వీళ్ళు ఒకసారి బీఫామ్ ఇస్తే ఇంకా అఫీషియల్గా వాళ్ళని క్యాండిడేట్ కింద డిక్లేర్ చేసినట్టే, మళ్ళీ వెనక్కి తీసుకోవడాలు ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉంటాయి.
అవును.
కాబట్టి బీఫామ్స్ ఇచ్చే ముందరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఇస్తారు. కాబట్టి Pawan Kalyan గారు కూడా బహుశా ఒక 10 నియోజకవర్గాల్లో ఎలాంటి కాన్ఫ్లిక్ట్ లేదనుకున్న వాళ్ళకి ముందుగా ఇచ్చేసి మిగతా వాళ్ళకి సంబంధించి ఆ నియోజకవర్గాలపైన చర్చ కావచ్చు, ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులతో సమన్వయం కావచ్చు. ఎందుకంటే ఇవాళ మనం చూసాం ఎమ్మిగనూరులో జరుగుతున్నటువంటి పరిణామం. ఎమ్మిగనూరులో నాగేశ్వర రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు టీడీపీ నుంచి. అక్కడ ఉన్నటువంటి బీజేపీ Janasena నాయకులందరూ chandrababu నాయుడు కంప్లైంట్ చేశారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, మమ్మల్ని ఎవరిని కలుపుకోవడం లేదు, ఇలా వెళ్తే కనుక కూటమి ఓడిపోద్దని చెప్పి ఒక వార్నింగ్ ఇచ్చారు. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అధినేత దగ్గరకు వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, అక్కడ జరుగుతున్నటువంటి లోటుపాట్లను ఏ విధంగా సర్దుబాటు చేయాలి, అలానే ఆ నాయకుడిని గెలిపించేటువంటి క్రమంలో అనుసరించాల్సినటువంటి వ్యూహాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి ఇతర నాయకులను ఏ విధంగా కలుపుకుని వెళ్ళాలి. రేపు ఈ అసంతృప్తి రాజుకుని పెరిగి వీళ్ళు తిరుగుబాటు అభ్యర్థులుగా బరిలో దిగారనుకో, ఒక 5,000 10,000 ఓట్లు చీల్చినా కానీ ఓడిపోవడానికి కారణం కావచ్చు.
అవును, ఓట్లు చీలేటువంటి అవకాశం ఉంటుంది. అవును.
కాబట్టి వీటన్నిటి మీద అధినేతలు దృష్టిలో పెట్టుకునే ఉంటారు. కాబట్టి ఒకేసారి బీఫామ్స్ అన్నీ ఇచ్చేసేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఇవ్వచ్చు, ఎందుకంటే ఒక 2-3 సీట్ల పైన చర్చ నడుస్తుంది, ఇక్కడి నుంచి అక్కడికి మార్పు, అక్కడి నుంచి ఇక్కడికి మార్పు అనేటువంటి చర్చ నడుస్తుంది. సో ఆ సీట్ల విషయంలో ఎందుకంటే విజయవాడ అవనిగడ్డకు సంబంధించి, మచిలీపట్నం ఎంపీ క్యాండిడేట్కి సంబంధించి, అలానే గుంటూరు వెస్ట్కి సంబంధించి,
కడప ఎంపీ కూడా ఏదో అన్నారు. అవును.
గుంటూరు ఎంపీ క్యాండిడేట్కి సంబంధించి, కడప ఎంపీ క్యాండిడేట్కి సంబంధించి, సో ఇవన్నీ ప్రత్యర్థులను బట్టి డిసైడ్ చేసేటువంటి కొన్ని ఎత్తుగడలు పెండింగ్లో ఉన్నాయి. సో వీటికి మినహాయిస్తే కనుక ఆయన ఒక 170 సీట్లకు సంబంధించి బీఫామ్స్ ఇచ్చేసేటువంటి అవకాశం ఉంది. chandrababu నాయుడు ఆయన పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి 144 నియోజకవర్గాల్లో కనీసం ఒక 140 నియోజకవర్గాలకు ఆయన ఇచ్చేసే అవకాశం ఉంది. అలానే Janasena పార్టీ ఒక 10 సీట్లకు ఇచ్చే అవకాశం ఉంది, బీజేపీ ఒక 5 సీట్లకు ఇచ్చేసేటువంటి అవకాశం ఉంది. అలానే ఎంపీ సీట్ల విషయంలో బీజేపీకి ఒక్క సీటు మినహా మిగతా అన్ని చోట్ల ఒక క్లారిటీ ఉంది. సో ఒకవేళ ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీకి వస్తానంటే కనుక అప్పుడు 2 సీట్లలో కన్ఫ్యూజన్ ఉన్నట్టు ఉంటుంది, అంటే 4 సీట్లో బీఫామ్స్ ఇచ్చేయచ్చు. సో ఇవన్నీ లెక్కలు చూసుకోవడం ద్వారా ఈ ప్రక్రియ మొత్తాన్ని వేగవంతం చేస్తారు. యాక్చువల్గా అయితే ఇవాళే కూటమి పెద్దలందరూ కూడా ఒక భేటీ నిర్వహించాలి అనేటువంటి చర్చ జరిగింది. బట్ సమయం కుదరకపోవడం, Pawan Kalyan తమిళనాడులో ప్రచారానికి వెళ్ళడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అది వాయిదా పడిందని చెప్పిన పార్టీలో కూటమిలో ఉన్నటువంటి నాయకుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. కాబట్టి నోటిఫికేషన్ వచ్చే నాటికి ఇవన్నీ కూడా ఒక కొలిక్కి తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత ఎక్కువ కూటమి పైనే ఉంది. ఆ ఒత్తిడి అంతా కూటమి పైనే ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఎలా సర్దుబాటు చేసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది.
Right sir. So మొత్తానికి అది మరికొన్ని గంటల్లోనే నోటిఫికేషన్ రాబోతున్నటువంటి తరుణంలో ఏపీలో ప్రస్తుతం నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులది ఆల్మోస్ట్ 95% వరకు కూడా అందరు అభ్యర్థులు కూడా ఖరారు అయిపోయారు. బీఫామ్లు వస్తాయి, బీఫామ్లు వస్తే నామినేషన్ వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. మిగతా ఒక 5% వరకు అయితే అక్కడ ఉన్న మార్పు చేర్పులు ఉంటాయి, ఇంకా ఉన్న కొత్త ట్విస్టులు నెలకొంటాయి అనేది మన నామినేషన్ల పర్వంలో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.